హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ పండగను ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? మేమైతే ఇలా చాలా మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే ఇక్కడ మార్నింగే లెగిసి అందరం రెడీ అయ్యి పూజకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ సారికాను వాళ్ళ డాడీ సైరా ముగ్గురు కలిసి పానకం ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ముందుగానే ఒక చిన్న బిందె తీసుకున్నాం మేము. ఆ బిందెలో వాటికి పానకం కలుపుదామని ఒక కేజీ బెల్లం తీసుకున్నాము. ఈ బిందె నిండా పానకం చేయడానికి ఆ బెల్లాన్ని మొత్తం సన్నగా తురిమేసుకున్నాము. తురుముకున్న బెల్లాన్ని ఈ బిందెలోకి తీసుకున్నాము. అలాగే ఒక ఒక ఇరవై వాటికి మిరియాలు తీసుకున్నాము. మిరియాలని కూడా మెత్తగా పొడిలాగా చేసుకున్నాము. ఇక్కడ సారికాను సైరా అయితే నేను వేస్తాను నేను వేస్తాను అని చెప్పి ఇద్దరు పోటీగా వేస్తున్నారు. అలాగే ఒక ఆరు యాలకులను కూడా తీసుకొని వాటిని కూడా మెత్తగా దంచుకున్నాము. యాలకుల పొడి కూడా మనం ఈ పానకం వాటర్లోకి యాడ్ చేస్తున్నాము. యాలకుల పొడి కూడా వేసినాక ఒకసారి కొంచెం వాటర్ వేసుకొని ముందు మనం ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుంటే మనకి బెల్లం గడ్డలుగా ఏమన్నా ఉంటే మొత్తం బాగా కరిగిపోతుంది. వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాక ఒక ఐదు పది నిమిషాలు మనం బాగా కలుపుతూనే ఉంటే మనకి పానకం అనేది రెడీ అవుతుంది. పానకాన్ని మొత్తం ఇలా కలుపుతూ ఉంటే మనకి పానకం అనేది రెడీ అవుతుంది. అక్కడ ఇలాగ వడపప్పు కూడా తయారు చేస్తున్నాము. పెసరపప్పుని నేను ఒక పావు కిలో తీసుకున్నాను. ముందుగానే అవి ఒక రెండు గంటల ముందు నానపెట్టేసేసాను. నానబెట్టిన పెసరపప్పుని బాగా కడుక్కొని మనం జా జల్లెడ గిన్నెలో వేసుకున్నామంటే వాటర్ అంతా దిగిపోతాయి. ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నాము. కొంతమంది కొబ్బరి వేసుకుంటారు, బెల్లం కూడా వేస్తారు. కొన్ని చోట్ల అయితే పచ్చిమిరపకాయ కూడా వేస్తారంట. మేము అవేం వేయట్లేదు, పెసరపప్పు అను మామిడికాయ ముక్కలు ఒకటే యాడ్ చేస్తున్నాము. అక్క చెల్లెళ్ళు ఇద్దరు అయితే పోటా పోటీగా వేస్తున్నారు. ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపేసుకుంటే మనకి పెసరపప్పు కూడా రెడీ అయిపోతుంది.
పెసరపప్పు కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని మనం ఇంకా దేవుడి దగ్గర పెట్టేయటమే. ఒకసారి ఈ పండగకి మీరు ఏమేమి వంటలు ప్రిపేర్ చేశారు? నేనేమో ఇక్కడ సేమియా పాయసం చేశాను, అలాగే పులిహోర కూడా ప్రిపేర్ చేశాను. ఈ పండగకి మీరు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నారో నాకు కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఇంక ఈ ప్రసాదాలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఇంక దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టేశాము. ఇంక దేవుడికి పూజ చేసాము. సైరా వాళ్ళిద్దరు చూడండి హారతిని ఎలా అద్దుకుంటున్నారో. మీకు మా వీడియోలు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Subscribe do. Thank you for watching.